Hello everyone, welcome to my channel. This is Anusha. ఈరోజు మీకు నేను ఇంకొక సమ్మర్ స్పెషల్ వడియాలు చూపిస్తాను. అదే అన్నం టమాటా వడియాలు. ఎలాగో చూసేయండి. మనము 1.5 గ్లాస్ రేషన్ బియ్యం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లోనే మనము ఇలా సాబ్దాన్ వేసుకోవాలి. తీసుకున్న తర్వాత దాంట్లో ఈ కప్ చూసారా, ఈ కప్పుతో నేను ఒక కప్పు సాబ్దాన్ తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత దీన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనము దీన్ని ఇప్పుడు మనము రైస్ ఎలా ఉడికించుకుంటామో అలా మనము కుక్కర్లో మనము దీన్ని బాయిల్ చేసుకోవాలన్నమాట. మామూలుగా రైస్ ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టేసుకోవాలి. 1:2 రేషియోలో వాటర్ తీసుకొని మనము బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఒక 9 టొమాటోస్ తీసుకున్నాను అనమాట. తీసుకున్న తర్వాత నేను వీటినంతా ప్యూరీ లాగా పేస్ట్ చేసేసాను, మొత్తం పేస్ట్ చేశాను అనమాట. దీంట్లో ఇంకేమన్నా మనకి టమాటో పీల్ ఏమైనా వస్తే దాన్ని మొత్తం మనము స్ట్రెయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా ఏమన్నా వస్తే మొత్తం స్ట్రెయిన్ చేసేసుకొని మనము దీనికి వాడుకోవాలన్నమాట. సో ఇలానైతే నేను స్ట్రెయిన్ చేస్తాను. స్ట్రెయిన్ చేసేలోపు ఈ లోపు అయితే మనకి రైస్ రెడీ అయిపోయింది అనమాట. సాబ్దాన్ వేసాం కదా, ఆ సాబ్దాన్ రైస్ రెడీ అయిపోయింది. ఈ రైస్లో ఇప్పుడు మనము టమాటో మనకి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనకు కావాల్సిన అన్నీ వేసుకొని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత మనం రైస్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను 1.5 స్పూన్ కారం వేసుకున్నాను అనమాట. చిల్లీ పౌడర్ వేసుకున్నాను. చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత దీంట్లోనే మనకి ఏమేం కావాలో అవన్నీ దీంట్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ 1 బై 1 వేసుకున్న తర్వాత దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ స్పూన్. సాల్ట్ వేసుకున్న తర్వాత దీంట్లోనే మనము నువ్వులు కూడా వేసుకోవాలన్నమాట. చూసారా, హాఫ్ కప్పు నువ్వులు వేసుకున్నాను నేను. సో ఈ కప్పు ఉంది కదా, ఆ కప్పులో హాఫ్ కప్పు వేసుకున్నాను. సో దీన్ని అంతా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో ఇంకా మనము నెక్స్ట్ ఏం వేసుకోవాలంటే, నెక్స్ట్ మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట కొత్తిమీర. ఆ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా దీంట్లో వేసుకోవాలి. కొత్తిమీర ఇప్పుడు మీకు కొత్తిమీర ఫ్లేవర్ నచ్చది అని అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు, పర్లేదు. బట్ నేను కూడా ఎక్కువ వేయలేదు, కొంచెమే వేసాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత మనము జీలకర్ర వేసుకోవాలన్నమాట. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత దాంట్లోనే మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత దీన్ని మొత్తం మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇప్పుడు రైస్ ఉంది కదా, ఆ రైస్ని మొత్తం ఇలా మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఈ పేస్ట్, ఈ టమాటో పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ ఇప్పుడు మనము రైస్లో మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత మొత్తం మనము ఏంటి అంటే మనం రైస్ తినేటప్పుడు మనం మొత్తం ఎలా మిక్స్ చేసేసుకుంటామో అలా మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే వైట్ రైస్ లేకుండా మొత్తం మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనకి ఇన్ కేస్ మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా మనకేమైనా వాటరీ కన్సిస్టెన్సీ అనిపించింది అనుకోండి, అప్పుడు మనం ఒక్కసారి బాయిల్ చేస్తే సరిపోతుంది. ఎందుకంటే అది లిక్విడ్ కన్సిస్టెన్సీ ఉంది కాబట్టి మనం ఒకసారి బాయిల్ చేసేస్తే మనకి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట.
రైస్, ఇప్పుడు మనకి టొమాటో పేస్ట్ ఇదంతా ఉంది కదా, మనకు ఒకసారి బాయిల్ చేసేస్తే మనకి దగ్గరకు వచ్చేసి గట్టి పడుతుంది అనమాట. ఎందుకంటే ఇప్పుడు నాకు కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ అనిపించింది, అందుకే ఒక్కసారి స్టవ్ పైన పెడుతున్నాం అనమాట. స్టవ్ పైన పెట్టేసి ఒకసారి ఇలా కలిపేసుకుంటే మనకు అర్థమవుతుంది. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము బాయిల్ చేసేసి కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. సో ఇలాగైతే మేము మొత్తం మిక్స్ చేసేసామన్నమాట. సో ఏమీ వైట్ రైస్ లేకుండా మొత్తం మనం మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదంతా మిక్స్ అయిపోయింది కదా, ఇలా గట్టిగా అయిపోయింది అనమాట. సో ఇంకా మనకి పల్చగా అనిపిస్తే ఇలా మొత్తం ప్లేట్లో పెట్టేసుకోవాలి. మనం ఎలాగో అంత హాట్ హాట్ది మనము పెట్టలేమన్నమాట, ఎందుకంటే రైస్ అనేది చాలా హాట్గా ఉంటుంది కదా. సో ఇలా మనము ఒక ప్లేట్లో స్ప్రెడ్ చేసామనుకోండి, స్ప్రెడ్ చేసుకుంటూ మనము ఇప్పుడు మనము ఒకటి బియ్యంది ఉంటుంది కదా కవర్, ఆ కవర్ వేసుకొని దాని మీద ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఎలాగో హాట్ ఉంటుంది కాబట్టి మనం ప్లేట్లో వేసుకొని స్ప్రెడ్ చేసేసుకుంటే అది చల్లగా అయిపోతుంది అనమాట. సో ఇలా అయితే మొత్తం స్ప్రెడ్ చేసేసుకుంటున్నాను. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇలా వడియాలు పెట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి ఇలా పెట్టేసుకోవాలి. ఏంటి అంటే ఈ వడియాలు బెస్ట్ ఐడియా ఏంటంటే నైట్ టైమే మనము ఇంట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంట్లో పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ దీన్ని యాజ్ it is తీసుకెళ్ళి మనము టెర్రస్ పైన పెట్టచ్చు అనమాట. సో అదొకటి బెస్ట్, ఎందుకంటే డైరెక్ట్ టెర్రస్ మీదనే పెట్టడం అంటే కొంచెం కష్టం అవుతుంది. సో ఇలా నైట్ ఇలా పెట్టేసుకొని మనకి మార్నింగ్ వరకు ఫ్యాన్ వేసుకుంటే సరిపోతుంది, అవి డ్రై అయిపోతాయి వన్ సైడ్. సో మనం పైకి తీసుకెళ్ళి మనం ఇలా మొత్తం ఒక 2 to 3 days మనం ఇలా ఎండలో పెట్టుకుంటే సూపర్ అయిపోతాయి అన్నమాట. ఇలా అయిపోతాయి. ఇప్పుడు నేను మీకు వీటిని ఫ్రై చేసి చూపిస్తాను. చాలా టేస్టీ ఉంటుంది అనమాట. పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి ఈ టమాటా సాబ్దాన్ అనేవి. అన్నం టమాటా సాబ్దాన్ అనేవి. అంటే సాబ్దాన్ మనం ఎక్కువ వేయము, అన్నం టమాటా అనొచ్చు అనమాట. ఓన్ టమాటా సాబ్దాన్ అంటే అవి వేరే ఉంటాయి, ఇది అన్నం టమాటా వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి అండ్ పిల్లలకు కూడా చాలా నచ్చుతాయి అనమాట. ఇలా మనము అయిపోయిన తర్వాత ఇలా ఇప్పుడు ఇలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. టేస్టీ ఎమ్మి టమాటా అన్నం వడియాలు రెడీ. పక్కా ఈ రెసిపీ ట్రై చేయండి. అలాగే మీకు నాకు వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.